పొగాకు రైతును పగబట్టిన వాన అంటూ కర్నూలు జిల్లాకు సంబంధించిన ఈనాడు ఎడిషన్లో ఆదివారం ఒక వార్త వేశారు. దీనిలో రెండు ఫోటోలు కూడా ఇచ్చారు. తడిసిన పొగాకు బేళ్లను ఆరబెడుతున్న కూలీలు, అంటే దోరణాలు కట్టి, బర్లీ పొగాకు సంబంధించింది ఇది. దోరణాలు కట్టి సగం ఎండి ఎండకుండా ఉన్న పొగాకు వర్షానికి తడిసడంతో ఆరబెట్టారనమాట. అలాగే పందిళ్లపై ఆరబెట్టిన ఆకు అని చెప్పి ఇంకో ఫోటో వేశారు. సగం ఆరి సగం ఆరకుండా ఉంది. ఆ పక్కనే పొగ మొక్కలు కూడా కనపడుతున్నాయి. దాదాపు ఇంకా చివరి రెలుపు మాత్రమే ఉంది. చివరి రెలుపు దోరణాలు కడితే అదే అయిపోయింది అనమాట. ఆ స్టేజ్లో ఉన్నాయి బర్లీ పొగాకు అక్కడ. వార్తలోకి వెళ్దాం. నందికొట్కూరు news today. పొగాకు రైతులను ఈసారి వర్షాలు పగబట్టాయి. నారు నాటే సమయంలో ఎడతెరిపి లేకుండా కురిశాయి. దీంతో నాటిన తర్వాత నారు దెబ్బతింది. వర్షాలు తగ్గాక మళ్ళీ నారు నాటుకోవాల్సి వచ్చింది. దీంతో పెట్టుబడి రెండింతలైంది. తీరా పొగాకు కోత కోసి దోరణాలు కట్టుకునే సమయంలో ఫైంజల్ తుఫాను జడి పట్టుకుంది. ఆకులు ఆరకుండానే వర్షాలు పడుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. భారీగా పెరిగిన సాగు. నందికొట్కూరు నియోజకవర్గంలోని నందికొట్కూరు, మిడుతూరు, జూపాడు బంగ్లా, పగిడ్యాల, పాములపాడు, కొత్తపల్లి మండలాల్లో పొగాకు పంటను సాగు చేశారు. ఈ ఏడాది నియోజకవర్గంలో సాగు విస్తీర్ణం గణనీయంగా పెరిగింది. గతేడాది పద్దెనిమిది వందల హెక్టార్లలో పొగాకు పంట వేశారు. మార్కెట్ ధర ఆశాజనకంగా ఉండటంతో ఈ ఏడాది సాగు విస్తీర్ణం నాలుగు వేల ఐదు వందల హెక్టార్లకు పెరిగింది. అంటే దాదాపు నాలుగు రెండు ఎనిమిది తొమ్మిది ఒక పన్నెండు వందల పన్నెండు వేల హెక్ ఎకరాలు అన్నమాట. ఎకరాకు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు ఖర్చు పెట్టారు. నాలుగు నుంచి ఎనిమిది బేళ్ల వరకు ఎకరాకు దిగుబడి వస్తుంది. గతేడాది బేలు అంటే ముప్పై ఐదు తోరణాలు వచ్చేటప్పటికి ఒక బేలు అయిద్దంట పన్నెండు వేల ఐదు వందలు. గతేడాది ఒక బేలు అంటే ముప్పై ఐదు తోరణాల బేలు పన్నెండు వేల ఐదు వందల రూపాయలకి నుంచి పదహారు వేల వరకు కొనుగోలు చేశారు. దీంతో ఈసారి కూడా మంచి ధరలు వస్తాయన్న ఆశతో పంటను సాగు చేసిన రైతులు ఉన్నారు. అయితే ప్రస్తుతం వర్షాలకు నష్టాలు తప్పేలా లేవని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కోసిన ఆకు తడుస్తోంది. తుఫాను ప్రభావంతో కురుస్తున్న అకాల వర్షాలకు పొగాకు పంట దెబ్బతిని కోసిన ఆకులు తడిసిపోతున్నాయని ఆందోళన చెందుతున్నారు రైతులు. పొగాకుపై చినుకులు పడితే ఆకులపై ఉన్న బంక వంటి పదార్థం పూ కారిపోయి పూర్తిగా చెడిపోతుంది. దీంతో ఆకు తేలికపడి బరువు తగ్గడంతో నష్టపోవాల్సి వస్తుందని రైతులు చెబుతున్నారు. ప్రస్తుతం చాలామంది రైతులు పంట నుంచి ఆకులను వేరు చేసి తోరణాలుగా కట్టి ఆరబెట్టారు. తొంభై శాతం ఆరిన సమయంలో రోజు వర్షాలు పడుతుండటంతో కాపాడుకునేందుకు అష్ట కష్టాలు పడుతున్నారు. ఆకులు తడిచిపోకుండా కాపాడుకునేందుకు ప్లాస్టిక్ పట్టాలు కప్పుతున్నారు. ఆర్థిక స్తోమత లేని రైతులు పట్టాలు కప్పకపోవడంతో దిగుబడి తడిసిపోయాయి. ప్రస్తుతం వాటిని కూలీల సాయంతో ఆరబెట్టుకోవాల్సి వస్తుంది. కలవరబెడుతున్న మచ్చలు. నాలుగు రోజులుగా కురుస్తున్న జల్లుల కారణంగా పంటపై ఉన్న ఆకుపై మచ్చలు ఏర్పడుతున్నాయని రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇలాంటి ఆకును పొగాకు కంపెనీలు కొనవని చెబుతున్నారు. మార్కెట్లో సరైన ధర వస్తుందో రాదోననే ఆందోళన రైతుల్లో తీవ్రంగా వ్యక్తమవుతుంది.